సంగారెడ్డి జిల్లా జూకల్లో విద్యార్థుల ఆందోళన. పాఠశాలలో మెనూ ప్రకారం భోజనం పెట్టడం లేదని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. రోడ్లపై ప్లేట్లను పడవేసి ధర్నా చేస్తున్నారు విద్యార్థులు. ప్రిన్సిపల్కు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మూడు పూటల అన్నం నీళ్ల చారు మాత్రమే పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సరిగా ఉడకని అన్నం పెడుతున్నారని విద్యార్థులు ఫిర్యాదు చేశారు. మెనూ మార్చి నాణ్యమైన ఆహారం అందించాలని డిమాండ్ చేశారు. ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలం జూకల్లో పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు గత కొన్ని రోజులుగా నాణ్యమైన భోజనం అందించడం లేదని చెప్పి చారులో నీరు పోస్తున్నారు, కూరగాయలు మెను ప్రకారం వంటలు పెట్టడం లేదని చెప్పి, బియ్యం సరిగ్గా ఉండడం లేదు, బియ్యంలో కూడా పులుస్తాయని చెప్పి ఈ రోజు ఉదయం ఆగ్రహించినటువంటి విద్యార్థులంతా కూడా రోడ్డుపైకి వచ్చి అన్నంతో పాటు కూరలని కూడా రోడ్డుపై వేసి నిరసన వ్యక్తం చేశారు. ఖచ్చితంగా ప్రిన్సిపల్ గత కొంతకాలంగా మమ్మల్ని వేధిస్తున్నారంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలనే ఒకే ఒక ఉద్దేశంతోనే మేము ఈ పని చేస్తున్నామని చెప్పి కూడా విద్యార్థులు ఆందోళన చెందారు. మొత్తానికి అక్కడికి డిఎస్పీ, పోలీస్ సిబ్బంది అంతా కూడా చేరుకొని విద్యార్థులను సముదాయించారు. ఖచ్చితంగా దీనిపై పూర్తి స్థాయి విచారణ చేసి విద్యార్థులకు న్యాయం జరిగేలా చూస్తామని చెప్పి కూడా అధికారులు అయితే హామీ ఇచ్చారు. విద్యార్థులను శాంతింపజేశారు. మొత్తానికి ప్రిన్సిపల్ గత కొంతకాలంగా వారి మాటను పట్టించుకోవడం లేదు, మెనూ ప్రకారము ఫుడ్ పెట్టడం లేదు, సమయానికి కూరగాయలు మెనూ ప్రకారం ఇవ్వడం లేదని చెప్పి విద్యార్థులు ఈ రోజు ఆందోళన చేశారని చెప్పి విద్యార్థులు అయితే తీవ్రంగా ఆవేదన చెందుతూ రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేపట్టారు.
ఈ ఘటనకు సంబంధించి ప్రిన్సిపల్ ఏమంటున్నారు?
అయితే ప్రిన్సిపల్ మాత్రం దానికి ససేమిరా అంటున్నారు. నేను మెనూ ప్రకారమే ఇస్తున్నాను, తప్పకుండా ప్రభుత్వం ఏది పంపిస్తే అది ఇస్తున్నాను, కానీ విద్యార్థులు కావచ్చు, తర్వాత కొంతమంది కుట్ర చేసి నాపై ఆరోపణ చేద్దామనే ఉద్దేశంతోనే ఈ రోజు విద్యార్థులను రెచ్చగొట్టి రోడ్డు మీద పంపారని చెప్పి ప్రిన్సిపల్ మాత్రం అంటుంది. కానీ దానిపైనే అటు అధికారులు కూడా అటు ప్రిన్సిపల్ తో మాట్లాడారు, తర్వాత విద్యార్థులతో మాట్లాడారు. ఖచ్చితంగా దీని లోపల ఉన్నటువంటి పూర్తిస్థాయి విచారణ చేసి అసలు సమస్యకు గల కారణాన్ని వెతికే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రిన్సిపల్ మాట అయితే అది ఉంది. లోపల కొంతమంది టీచర్లతో పడకనే టీచర్లు రెచ్చగొట్టి విద్యార్థులు చేయించారని చెప్పి ప్రిన్సిపాల్ చెప్తున్నప్పటికీ విద్యార్థులు మాత్రం మేము మెను ప్రకారం మాకు భోజనం పెట్టడం లేదు అని చెప్పి విద్యార్థులు అటు అయితే ప్రిన్సిపల్ ఒక మాట, విద్యార్థులు ఒక మాట. దీనిపై పోలీసులు తర్వాత అధికారులు కూడా పూర్తి స్థాయి విచారణ చేసి బయటికి తీసే వరకు బయటికి తీసి వెల్లడిస్తామని చెప్పి అయితే చెప్తా ఉన్నారు.
రాజు, ఎన్ని రోజుల నుంచి విద్యార్థులకు నాణ్యమైన ఫుడ్ పెట్టట్లేదని విద్యార్థులు ఆరోపిస్తున్నారు?
గత 15 రోజులుగా విద్యార్థులు పలుమార్లు ఆ ప్రిన్సిపాల్ ను పోయి మేము నాణ్యమైన భోజనం అందించాలి, మాకు చారులో నీరు ఎక్కువగా పోస్తున్నారు, తర్వాత ఆ కూరగాయలు సరిగా పెట్టడం లేదు, గుడ్డు కూడా ఇవ్వడం లేదు, ఆ సండే సండే రావాల్సినటువంటి చికెన్ కూడా రావడం లేదని చెప్పి పలుమార్లు మేము చెప్పామని చెప్పి విద్యార్థులు చెప్తున్నారు. గత 15 రోజులుగా 4 సార్లు ఇప్పటికే ప్రిన్సిపాల్ మేడం కలిసాము, కానీ మెనూ ప్రకారం మాకు ఫుడ్ ఇవ్వడం లేదు, మీరు ఖచ్చితంగా ఎవరైతే వంట వాళ్ళు ఉన్నారో వాళ్ళకి చెప్పాలి, తర్వాత కాంట్రాక్టర్ చెప్పాలని చెప్పి విద్యార్థులు చెప్పినట్టుగా అయితే విద్యార్థులు చెప్తున్నారు. కానీ ఇది అది కాదు, ఇది వేరే మనసులో పెట్టుకొని నా మీద ఒక వివాదం తీసుకురావాలని చెప్పే ఉద్దేశంతోనే నా విద్యార్థులతో చేయించిర్రు, విద్యార్థులు తప్పు కాదని కూడా ప్రిన్సిపాల్ చెప్తున్నట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. దానిపై ఇప్పటికీ అక్కడికి చేరుకున్నటువంటి డిఎస్పీ, ఎస్ఐ, పోలీస్ సిబ్బంది, తర్వాత అధికారులు కూడా పూర్తి స్థాయి విచారణ చేసి దీనిపై సమగ్ర విచారణ చేపట్టిన తర్వాతనే బయటికి వెల్లడిస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Right Raju, thank you.